KCRism, తెలంగాణ రాజకీయ తాత్వికత ఈ మూడవ ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం మిత్రులారా. వాస్తవానికి understanding Telangana, decoding KCR ideology and his practices of political theory, ఇది మనం ముఖ్యంగా చర్చించుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ కార్యక్రమాన్ని లేదా మీ ముందుకి రావడం జరుగుతున్నది. ఎందుకు ఈ అవసరం వచ్చింది అంటే, ప్రపంచ చరిత్రలో ఏ విప్లవాన్ని తీసుకున్నా, ఏ ఉద్యమాన్ని తీసుకున్నా ఒక ప్రాక్టీస్ ప్రజా సమస్యల మీద, ప్రజా పోరాటాల మీద, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా సాగిన ఒక స్వాతంత్ర పోరాటం కావచ్చు, విప్లవ పోరాటం కావచ్చు, ఒక రాష్ట్ర సాధన పోరాటం కావచ్చు, మొత్తానికి ఒక ఉద్యమము భిన్నమైన పద్ధతులలో సాగుతూ వస్తుంటుంది. కొన్నిటికేమో ముందే పుస్తకాలు రాసుకొని, సిద్ధాంతాలు రాసుకొని దాని ప్రకారం కార్యాచరణ ముందుకు పోయే ఒక క్రమం ఉంటుంది. ఉదాహరణకి మార్క్సిజం, కార్ల్ మార్క్స్ తను ఒకటి తలచిండు, రాసుకున్నాడు, ఓ ఇట్లా మానవ సమాజ చరిత్ర ఇట్లా వచ్చింది, గతితార్కిక భౌతికవాదం అని దానికి ఒక పేరు పెట్టి ఈ సమాజం నుంచి ఈ సమాజం దిశగా మార్పు చెందుతుంటుంది. అట్లా ఆఖరికి ఆది మానవుడి నుంచి ఒక ఫ్యూడల్ దశ, ఫ్యూడల్ నుంచి పెట్టుబడిదారి దశ, పెట్టుబడిదారు దశ నుంచి సామ్యవాదం, ఆ తర్వాత కమ్యూనిజం ఇట్లా వస్తుంది. దీనికి ఇట్లా పోరాటాలు చేయాలని చెప్పి ఒక థీరీ రాసుకున్నారు. దాని ప్రకారం ఆ థీరీని అనుసరించి కొంచెం అటు ఇటుగా లెనిన్ రష్యాలో, మావో చైనాలో, ఇంకా మిగతా దేశాల్లో కూడా ఆ థీరీ ప్రకారం పోయింది. కానీ కొన్ని పోరాటాలు, స్వాతంత్ర పోరాటం భారతదేశానికి సంబంధించి ఉదాహరణ తీసుకుంటే అది పోరాటంగా సాగింది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆ నిర్దిష్ట పరిస్థితులకు ఆ కార్యాచరణ, సంబంధిత కార్యాచరణ, నిర్దిష్టమైన కార్యాచరణ చేపట్టడం ద్వారా, పరిస్థితులకు అనుకూలమైన కార్యాచరణ చేపట్టడం ద్వారా ఆ పోరాటాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో విజయం సాధించిండు. మహాత్మా గాంధీ తను ఒక లైన్ ఎంచుకున్నాడు. ఆ లైన్ ప్రకారం శాంతియుత పద్ధతి లోపల ఆనాటి బ్రిటిష్ పాలకులను ఈ దేశం నుంచి పంపించాలని మొత్తం యావత్ భారతదేశాన్ని ఒక సిస్టమాటిక్ వేలో లైన్లో తీసుకొని ప్రజలను తన దారిలో తీసుకొని ఒక ఐక్య సంఘటనగా ప్రజల శక్తిని మార్చి స్వతంత్రాన్ని సాధించడం. ఇట్లా అనేక పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు మనం తెలంగాణ విషయానికి వచ్చినప్పుడు పోరాటాలు చేసినాం. చాలామంది మన మిత్రులు ఏమంటారంటే కేసీఆర్ ఒక్కడే చేసిండా, ఎన్నో త్యాగాలు జరిగినాయి, ఎంతోమంది బలిదానాలు అయినాయి, విద్యార్థులు చనిపోయినరు, 1969లో కూడా 400 మంది చనిపోయినారు, ఎందరో తమ ప్రాణాలను త్యాగం చేసిండ్రు కాబట్టి తెలంగాణ వచ్చింది అని వాస్తవం. అది దాంట్లో రెండో ఒపీనియన్ కూడా, సెకండ్ ఒపీనియన్ కూడా లేదు. కానీ ఈ క్రమాన్ని, ఈ మొత్తం త్యాగాల క్రమాన్ని, ఈ పోరాటాల క్రమాన్ని ఒక ఐక్య సంఘటనగా తీసుకొచ్చి ఈ ఈ ఈ పోరాట క్రమానికి ప్రజలను కూడా మమేకం చేసి వాళ్ళలో ఒక యాక్సెప్టెన్సీ తీసుకొచ్చి, ఎట్లయితే అంబేద్కర్ మహాశయుడు ఏమంటాడు, బోధించు, సమీకరించు, పోరాడు అంటాడు. దీంట్లో ఉద్దేశం ఏంది? బోధించడం అనేది ఏంది? నీవు దేనికోసం పోరాడుతున్నావు, ఎందుకు పోరాడుతున్నావు అనేది పోరాడే ప్రజలకు stakeholder, people are the stakeholder అంటే వాళ్ళు భాగస్వాములు కదా, వాళ్ళకు ఏం కావాలో వాళ్ళకి తెలవాలి కదా మనం ఎందుకు పోరాడుతున్నాం. అట్లా వాళ్లకు ఆ భావజాలాన్ని ఆ ప్రచారం చేసి, ఒక మనకు ఎందుకు తెలంగాణ కావాలి, మన తెలంగాణ ఎందుకోసం అన్యాయమైంది, ఈ దిశగా మరి మన భవిష్యత్ తరాలు బాగా కావాలంటే మనకు స్వరాష్ట్రం రావాలనేటువంటి ఒక భావజాలాన్ని వ్యాప్తి చేయడం, ఆ తర్వాత ప్రజలను సమీకరించడం, ఆ తర్వాత పోరాటానికి పోవడం. మరి ఈ క్రమంలో భావజాల వ్యాప్తి జరిగింది. మరి సమీకరణ ఎట్లా? మనకి ఇప్పటిదాకా సమీకరణ తెలిసింది ఏంది అంటే పోరాటం అంటే ఏంది? ధర్నా చౌకుల్లో ధర్నాలు చేయడం, ఎదురు తిరగడం, ఇంకా చెప్పాలంటే ఆయుధాలు పట్టుకోవడం, ప్రభుత్వాలను విమర్శించుకుంటూ ఉండడం, తిట్టుకుంటూ ఉండడం, మన కోపం వెళ్ళిపోయేటట్టు ప్రవర్తించడం. అదే జరిగింది 60 ఏళ్ళు. మధ్యలో మర్రి చెన్నారెడ్డి గారు ఇటువంటి ప్రయత్నం చేశారు పార్లమెంటరీ పందా ద్వారా. కానీ ఆయన ఒక 80%, 70% వరకే రాగలిగారు. మిగతా క్లిష్టమైన పని, ఇప్పుడు మనము నిధి కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆఖరి దశ దాకా ఉండలేని ఒక అశక్తి, చివరి దశలో వదిలేసి వచ్చిన అశక్తి 10 కిలోమీటర్లు ఉన్న దూరాన్ని 9 కిలోమీటర్లు తవ్వి ఇంకో కిలోమీటర్ దూరంలో చేతగాక వచ్చేసినటువంటి పరిస్థితి లాగా అయిపోయింది చెన్నారెడ్డి గారిది. బాగానే తీసుకొచ్చిండు. కానీ ఆనాడు ఉన్నటువంటి కేంద్రంలో ఇందిరాగాంధీ ప్రభుత్వం, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ఆగం చేసింది. పాపం ఆయన ప్రయత్నం చేసిండు కానీ తట్టుకోలేకపోయిండు వీళ్ళ రాజకీయాలు. కానీ కేసీఆర్ తట్టుకొని నిలబడ్డాడు. అది ఎన్ని ఎత్తులు వాళ్ళు వేస్తే దాన్ని విరుగుడు ఎత్తులు, వాళ్ళు ఎన్ని వ్యూహాలు పండితే దానికి ఆ వ్యూహాలు విరుగుడు వ్యూహాలు 12 పన్ని ఈ తెలంగాణ నుంచి దాన్ని భారతదేశానికి విస్తరించిండు, ఢిల్లీకి విస్తరించిండు, అన్ని పార్టీలకు విస్తరించిండు. విస్తరించడమే కాదు, ఒక కంపల్షన్, ఒక అనివార్య పరిస్థితిని తీసుకొచ్చాడు. ఏంటిది? జై తెలంగాణ అనుకుంటే కుదరదనేటువంటి ఒక అనివార్య పరిస్థితిని ఇతర పార్టీలలో కల్పించాడు. అదేం పోరాటం ద్వారా? ఉప ఎన్నికలు. తాను రాజీనామా చేసి, తన ఎమ్మెల్యేలను రాజీనామా చేయించి పదవులకు రాజీనామా చేసేసి ఉప ఎన్నిక తీసుకురావడం ద్వారా ఏం జరిగింది? ఆ ఉప ఎన్నికల్లో ప్రజలు ఎప్పుడైతే కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం త్యాగాల పార్టీ త్యాగాలతో ముందుకు వచ్చిందో, ఎస్ నా పదవికి రాజీనామా చేసి మీ ముందుకు వస్తున్న ప్రజలారా మీరు ఏం చేస్తారో చేయండి, ఈ తెలంగాణ వాదాన్ని బతికించుకుంటారా లేకపోతే ఏం చేస్తారో చేయండి అంటే వాళ్ళకి అప్పుడు నమ్మకం వచ్చి ఆ ఓట్లు వేయడం ద్వారా, రాజీనామా చేసి ఓట్లు వేయడం గెలవడం ద్వారా ఇతర పార్టీలకు ఏమర్థమైందంటే తెలంగాణ అంటేనే మనకు మనుగడ, లేకపోతే మనకి ఇక్కడ తావు లేదు, కాబట్టి జై తెలంగాణ అనేటువంటి వాదాన్ని వాళ్ళు ఎత్తుకోవాల్సినటువంటి ఒక అనివార్య స్థితిలోకి పార్టీలను నెట్టేశారు. ఒకసారి రాజకీయ పార్టీలన్నీ అనివార్యంగా తనతో పాటు గొంతు కలిగినప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పార్టీల కార్యకర్తలు జై తెలంగాణ అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అట్లా రాష్ట్రం నుంచి కేంద్రం దాకా జాతీయ స్థాయిలో అన్ని దేశాలకి మిగతా పార్టీలకు కూడా వెళ్ళి మన బాధలు చెప్పి, ప్రజల ఆకాంక్షలు చెప్పి, ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రజల మద్దతు అనేక రకాలుగా పోరాట రూపాలుగా మొత్తం మీడియా ద్వారా అన్ని రంగాలుగా ప్రచారం చేయడం వల్ల ఓకే ఇది ప్రజల ఆకాంక్ష బలంగా చూపించగలిగాను. సో ఇక్కడ ఏం చెప్పదలుచుకున్న పోరాట రూపాన్ని ఎట్లా ఎంచుకుంటాం అనే దగ్గర కేసీఆర్ యొక్క రిలవెన్స్ ఉన్నది. ఏ పద్ధతి ఎంచుకోవడం వల్ల వచ్చింది అది అర్థం చేసుకోవాలి మనం.
ఆ నేపథ్యంలో ఎప్పుడైతే నీకు ఈ లైన్ అర్థమవుతుందో, that is called KCR ఆలోచన విధానం, కేసీఆర్ తత్వం, కేసీఆర్ పొలిటికల్ ఫిలాసఫీ అనేది ప్రత్యేకమైనది తెలంగాణకు. అట్లా ప్రజారాశులను ముందుకు తీసుకురావడం ద్వారా పోరాటంలోకి దించి ప్రజల త్యాగాలు, తన ఎత్తుగడ మొత్తంగా తెలంగాణ రాష్ట్రం సాకారం కావడానికి దారితీసింది. ఇది మనకు అర్థం కావాలి. ఈ సంధికాలంలో అంటే 14 ఏళ్ళ పోరాటం జరిగి 10 ఏళ్ల పాటు ప్రభుత్వాన్ని నిలిపి ఇవాళ ఈ పరిస్థితులలో ఉన్నప్పుడు కేసీఆర్ ఏం చేసిండు అనే దాన్ని కావాలని ఒక దుష్ప్రచారం చేస్తున్నటువంటి ఈ పరిస్థితులలో మనం కేసీఆర్ ఎందుకు చేసిండు, ఎట్లా చేసిండు అనే లోతులను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందనేది, తద్వారా మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని, మన రాజకీయ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు సాగాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో మేము ముందుకు వస్తున్నా. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో దీని యొక్క కంటిన్యూషన్ మాట్లాడుకుందాం. జై తెలంగాణ.